నమస్తే ఫ్రెండ్స్, అందరికీ ముందుగా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. నలుగురు ఫ్రెండ్స్ కలిస్తే ఏదైనా సాధిస్తారు అని నిరూపించడం కోసం ఈ వీడియో. ఈ వయసులో మొదలైన స్నేహం ఇప్పటి వరకు కంటిన్యూగా అంతే స్ట్రాంగ్గా ఉన్నది. ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే ఒకరికొకరం సపోర్టుగా అలాగే కలిసి ఉన్నాము. మా స్నేహానికి గుర్తుగా ఏదైనా చెయ్యాలి అని అనిపించింది. నాకు అనిపించడమే ఆలస్యం, నేను ఒక ఫ్రెండ్కి చెప్పాను. తన పేరు సరిత. ఇద్దరం కలిసి మరో ఇద్దరితో మాట్లాడాము. నలుగురము నాలుగు దిక్కుల్లో ఉంటాము. ఎవరి పనుల్లో వాళ్ళం ఫుల్ బిజీ ఉన్నాం. అయినా కానీ ఏదో ఒకటి చెయ్యాలి, సాధించాలి అన్న పట్టుదలతో ఒక నిర్ణయానికైతే వచ్చాము. ఆ నిర్ణయము మా జీవితాన్నే మార్చేస్తుంది అని మేమైతే అనుకోలేదు. మరి మేము తీసుకున్న నిర్ణయం ఏంటో చెప్పాలా? మనం ఎలాంటి పని చేయాలన్నా మనకు కావాల్సింది శక్తి. శక్తి రావాలంటే ఒక పూట తిండైనా మనం తినాలి. ఆ తిండి కోసం బాధపడే వాళ్ళకి, ఆ తిండి దొరకని వాళ్ళకి మేము మాకు చేతనైనంత వరకు నెలలో ఎంతో కొంతమందికి అన్నదానం చేయాలని నిర్ణయించుకొని ఒక గుడికైతే వెళ్ళి మంచి రోజు ముహూర్తం చూసుకొని మరీ స్టార్ట్ చేశాము. అమ్మా సొసైటీ అని పేరు కూడా పెట్టుకున్నాము. మేము ఫ్రెండ్స్ని మా ఇంట్లో మా ఖర్చులు, పర్సనల్ ఖర్చులు తగ్గించుకొని పాకెట్ మనీ పక్కకు పెట్టుకొని అమ్మా సొసైటీకి అయితే వాడుతామండి. నెలలో దాదాపు 2, 3 లేదా 4 సార్లు కూడా చేస్తాము. ఎక్కడ అన్నం కోసం ఎదురు చూస్తారో అక్కడికి వెళ్ళి మరి రోడ్ల పైన చాలామంది పాపం ఒక పూట తినలేక అక్కడే పడుకునే వాళ్ళు కూడా ఉంటారు, తిండి దొరకక.
ఇచ్చేస్తామండి. ఎందుకంటే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్.
అలాంటి వాళ్ళకు ఇచ్చొస్తే చాలా పుణ్యం అని మాకు అనిపించింది. అందుకోసమే మేము ఒకరోజు ముందే అన్ని సామాన్ తెచ్చిపెట్టుకొని ఇంట్లోనే వండి అన్ని ప్యాకింగ్స్ చేసి ఇలా అయితే రోడ్ల మీద తిరుగుతూ ఇచ్చేస్తాం. ఒకవేళ మిగిలిన ముగ్గురు ఫ్రెండ్స్ వస్తే వాళ్ళకు వీలైతే వస్తారు, లేదు అంటే నేను ఇంకెవరు సపోర్ట్ తీసుకుంటాను. ఎందుకంటే వేరే వాళ్ళకు డబ్బులు ఇచ్చి మరీ చేయించుకునేంత స్తోమత అయితే మా నలుగురికి లేదు. ఎందుకంటే మేము సాదా సీదా గృహిణులం కాబట్టి మా పాకెట్ మనీ దాచిపెట్టుకున్న మనీతో అయితే నలుగురికైనా అన్నం పెట్టాలని అనుకున్నాం కాబట్టి మేమే ఎంత కష్టాన్నైనా చేస్తాం. అలాగే రోడ్లు మొత్తం తిరిగిన తర్వాత చివరికి లాస్ట్కి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తామండి. అక్కడ ఒక్కసారి మనం లోపలికి వెళ్ళామనుకోండి, ఫుడ్ పట్టుకొని చాలామంది ఎదురొస్తారు. పాపం పేషెంట్స్ కోసం వచ్చిన వాళ్ళు, వాళ్ళు కొనుక్కోలేని స్థితిలో ఉన్న వాళ్ళు అన్నం చాలామందే ఉంటారు. ఫుడ్ డొనేషన్ చేసిన రోజు మనసుకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందంటే చెప్పలేము. ఆకలితో పడుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి మనము వాళ్ళకి అన్నం ఇస్తే వాళ్ళ మొహంలో చూసిన నవ్వు బా చాలు ఈ జన్మకి అన్న ఫీల్ అయితే మనకు వస్తుందండి. ఎందుకంటే మన వల్ల నలుగురు అన్నం తింటే మనకు అంతకు మించింది ఏదీ లేదు. ఈ చిన్నప్పటి ఫ్రెండ్స్ చేసే మంచి పని మీ అందరికీ నచ్చినట్టయితే వీడియో కోసం అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.